హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాలిడేస్ కదా, ఎంజాయ్ చేస్తున్నాను. ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. మా ఇంట్లో స్పెషల్స్ అయితే చూపిస్తాను. మమ్మీ అయితే స్పెషల్ వంటకం అయితే చేస్తుందన్నమాట. ఒకటి ఒక టూ అలా వెరైటీస్ చేస్తుంది. అవి మేము ఈరోజు మీకు చూపిస్తాను. అదేంటో అసలు ఆ ప్రాసెస్ ఏంటి, మొత్తం ఏంటి, అసలు ఏంటి అవి వంటకం ఏంటి అని చూపిస్తాను మీకు. మీరు మీది ఏ వంటకమో మీది ఏం స్పెషల్స్ కామెంట్లో పెట్టండి అనమాట, కామెంట్లోని. ఓకే, అయితే వెళ్ళిపోదాం. లక్కీగా ఇప్పుడే స్టార్ట్ చేసిందమ్మ, వచ్చాము మనము. ఏంటంటే ఇటువైపు ఏమో ఫిష్, అటువైపు ఏమో ఫ్రాన్స్. ఫ్రాన్స్లో వాటర్ మొత్తం దిగిపోవడానికి అమ్మ కళాయిలో వేసింది అనమాట. ఇక్కడ ఫిష్ ఫిష్ అనమాట. ఇంకా వేగుతుంది, ఆయిల్ వేగుతుంది, పోపులు అవి వేసిందమ్మ. ప్రాన్స్ అనమాట. బాగా మిక్స్ చేసుకుంటుంది. ఆనియన్స్ ఇవి, అవేమో కర్రీ లీవ్స్, ఆనియన్స్ అవి బాగా మిక్స్ చేసుకుంటుందమ్మ. ఇక్కడేమో ముందుగా ఫిష్ ఫ్రై చేసి పెట్టిందమ్మ. ఒకసారి ఫిష్ ఫ్రై అన్నమాట ఇది, ఫిష్ కర్రీలోకి అన్నమాట.
కర్రీలో ముందుగా ఫ్రై చేసుకుంది.
ముందుగా ఫ్రై చేసుకుంది అనమాట. ఇందులో fish curry చేస్తుంది ఆ ఫిషెస్ని.
ఉప్పు, కారం, లెమను
ఉప్పు కారం లెమన్ వేసి
లెమను వేసి మ్యాగ్నేట్ చేసి కలిపేసి ఫ్రై చేసి.
కలిపేసి ఫ్రై చేసిందంట. ఉప్పు కారము లెమన్ వేసి ఫ్రై చేసింది అనమాట కలిపేసి. ఓకే, ఇక్కడేమో అవుతుంది, పోపులు ఉడుకుతుంది. ఇక్కడేమో ప్రాన్స్ అవుతుంది, అటువైపు ఏమో రైస్ అవుతుంది. రైస్ అనమాట ఇది. ఇది ఫిష్ ఫ్రై, ఇది ప్రాన్స్, ఇది fish curry. ఎన్ని వెరైటీస్ చేసింది చూడండి, చెప్పానా? టూ త్రీ వెరైటీస్ అయితే ఫోర్ వెరైటీస్ చేసింది. ఇంకోటి ఉంది నెక్స్ట్ కమింగ్ గుడ్డ అనమాట. ఎగ్ కర్రీ కూడా చేస్తుంది అమ్మ. అక్కడ వంట చేస్తుంటే నేను ఇక్కడ ఉల్లిపాయలు తినేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట.
నిన్న కాలింది కదా, సరిపోలేదా?
ఈ ఇది మనమే చేస్తున్నాం. Mixing mixing.
ఇది
బా ప్రాన్స్ వేగిపోతున్నాయి.
వాటర్ బయటకు వచ్చింది. వాటర్ వేయలేదు మనం. ఇక ఇలా వాటర్ బయటకు రావాలన్నమాట ప్రాన్స్ ఉడకడానికి. ఇలా ఉడకాలి కాసేపు.
అవి వాటర్ బయటకు వచ్చింది అనమాట. అలా ఉడకాలట కాసేపు. ఇది మా మమ్మీ గెలుపుతున్నది, ఇందాక లైన్కి అయిపోయినాయి. నిన్నేంటంటే చపాతీలు చేస్తూ కాల్చుకున్నాను అనమాట. ఇలాగే ఇక ఈ వేణు మీద ఇక ఉంది కదా, ఇది కాల్చుకున్నాను అనమాట. అందుకే మమ్మీ అంటున్నారు రెండు కాల్చుకుని సరిపోలేదా అని. నేను ఇప్పుడు చేస్తున్నా. ఇప్పుడు సాల్ట్ వేస్తుంది అనమాట, ఒక స్పూను. ఒక స్పూనే కదా, హాఫ్ స్పూన్ అంట. ఆనియన్స్, కర్రీ లీవ్స్, పోపులు, ginger garlic paste plus salt. ఇప్పుడు కారం కూడా వేస్తుంది అనమాట, ఒక స్పూను. బా ఎంత కారం వేస్తుంది అమ్మ, టూ స్పూన్స్ కారం. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట కారంకి. మేమంటే కారం ఎక్కువ తింటాం కాబట్టి అమ్మ వేసిందనమాట. ఎర్రగా ఎలాగుంది చూడండి. ఇదేమో పచ్చిమిరపకాయలు, ఇంకా కారం వేసింది సరిపోలే, ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తుంది అమ్మ. మిక్సీఫైయింగ్ మిక్సీఫైయింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఓ ఎన్ని మిరపకాయలు అమ్మ ఇవి?
మూడు.
మూడట. రెండు స్పూన్లు కారం ప్లస్ మూడు చిల్లీ. ఎలా తింటాం? నాకైతే నోరు మండిపోద్ది. మమ్మీ డాడీ మాత్రం బాగా తినేస్తారు. ఇలా అడ్డదిడ్డంగా కలుపుతుంది నేనే.
ఫాస్ట్ ఎక్కువ వీడియో.
ఇది టమాటా, ఏంటిది చింతపండు జ్యూస్ అన్నమాట, fish curry కి అన్నమాట. ఇప్పుడు వేస్తుందమ్మ అది జ్యూస్, టమాటో అండ్ చింతపండు జ్యూస్. ఇప్పుడు వేస్తుంది అనమాట.
ఇందులో ఫిషెస్ చేస్తామమ్మా, ఇందులో ఫిషెస్ చేస్తుంది అనమాట.
ఉడికి జ్యూస్
ఉడికాక ఆ జ్యూస్ మొత్తం ఉడికిసిన తర్వాత ఫిష్ వేస్తుంది అనమాట. ఈ ఫిష్ మనకి fish curry, fish fry plus fish చి ప్రాన్స్, ఇంకా ఎగ్ కర్రీ కూడా నెక్స్ట్ కమింగ్ అనమాట. ఎందుకంటే ఎగ్ ఎందుకంటే ఈ ప్రాన్స్ ఉంది కదా, ఈ ప్రాన్స్ నాకు పడదనమాట, స్టమక్ అప్సెట్ అవుద్ది, అందుకు ఎగ్ కర్రీ వండుతుంది. Fish fry, fish curry and egg curry అనమాట. నాకు ఒక ఎక్స్ట్రా కర్రీ ప్రాన్స్ కర్రీ అనమాట. ఉడుకుతుంది ప్రాన్స్, ఇది కూడా ఉడుకుతుంది. జ్యూస్ మొత్తం పోయిన తర్వాత ఫిష్ వేస్తారనమాట. అది ఫిష్ ఫ్రై. అది అటువైపు రైస్ అయిపోతుంది.
మూత తీసుకురావా?
ప్రాన్స్ కూడా అమ్మ కలుపుతుంది అనమాట. ఈలోపు ఉల్లిపాయలు కట్ చేస్తుంది అనమాట ప్రాన్స్ కర్రీకి అనమాట. అనుకుంటున్నాను ప్రాన్స్ కర్రీ అని. ప్రాన్స్ కర్రీకేనమ్మా
అవును,
ఉల్లిపాయలు కట్ చేస్తుంది. అవి టమాటాలు. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత కొంతసేపు తర్వాత ప్రాన్స్లో వేస్తుంది అనమాట. ఓకే, ఇది మన టేస్టీ ఫిష్ ఫ్రై అన్నమాట. అండ్ వన్ ఎన్ని ముక్కలు చెక్కడదాం. One two three four five six seven eight eight ముక్కలు నాకే. ఉడికిపోతుంది జ్యూస్ మొత్తం. ఆవిర్లు ఆవిర్లు వస్తున్నాయి, కనబడుతున్నాయి లేదు కెమెరాలోని. ఇక్కడ అదుగుండి ఆవిర్లు
కనిపించటం లేదు.
గో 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 కనిపిస్తున్నాయి. ఇగో అక్కడ ఫిష్ ఫ్రై ఆవిర్లు, ఇక్కడేమో fish curry ఆవిర్లు, అక్కడేమో ఫిష్ ఫ్రై. అటువైపు రైస్ అయిపోయినట్టుంది. ఉల్లిపాయలు కట్ చేస్తుంది కూర కోసం అమ్మ.
ఇది అనమాట. ఉల్లిపాయలు అయిపోయి టమాటాలు కూడా కట్ చేస్తుంది అనమాట. ఒక ముక్కి అమ్మ టేస్ట్ చేస్తాను,
ఉల్లిపాయలు టమాటీలు తింటావు ఇప్పుడు.
బాగుంటుంది, నాకు ఇష్టమమ్మా. కామెంట్ చేయండి మీలో ఎంతమందికి ఉల్లిపాయలు టమాటాలు ఇష్టమో. నేనైతే అమ్మ కట్ చేస్తుండగానే ఇంత ఇంత మొక్కలు తీసుకుని పట్టుకెళ్ళిపోతాను కిచెన్కి వాటర్ తాగడానికో అలాగొచ్చి ఆనియన్స్ అలా పట్టుకెళ్ళిపోతాను అనమాట. అమ్మ అలా కట్ చేస్తుంటే ఏ ఇది అని విసురుతుంది నన్ను. ఇక్కడ చూస్తుంటే ఏదో పరువు పందానికి ప్రాక్టీస్ చేస్తున్నట్టు ఎలా ఉడుకుతుందో చూడండి. అస్సలు సిమిలారిటీ లేదు కదా, అలాగే వేస్తాను నేను జోకులు. ఇది చిల్లీ అన్నమాట, కట్ చేస్తుంది. ఈ మిరపకాయలు ఉల్లిపాయలకు ఒక రిలేషన్ ఉంది, నాకు కూడా ఒకటి. నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒక రోజు అనమాట ఉల్లిపాయలు అమ్మ కట్ చేస్తుంటే నాకు ఇష్టం కదా తినడానికి, పరిగెట్టుకొని వచ్చి పట్టుకొని వెళ్ళిపోయాను. ఇలాగ ఇంత పట్టుకొని వెళ్ళిపోయాను. అప్పుడేమో తింటుంటే ఏంటిది ఇంత కారంగా ఉందని అమ్మని అడిగితే, ఓసిని అందులోని మిరపకాయలు కలిసిపోయాయి అని చెప్పింది. అప్పుడేమో నాకు కారం కారం షుగర్ తిన్నా తగ్గు, చాక్లెట్ తిన్నా తగ్గుతూ అలాగ పట్టుకొని ఉన్నాను నోరు తెలుసా ఆ రోజు. ధనియాల పౌడర్ జీలకర్ర వేస్తుంది అనమాట. ఈ ధనియాల పౌడరు, ధనియాల పౌడర్, ఇది ధనియాల పౌడర్ కలిపిపోయి ఇండియన్ స్పైసెస్ ఇవన్నీ మరుగుతుంది.
చూడు. అందులో ఫిష్ వేస్తుంది.
ఇప్పుడు అమ్మ ఇందులో ఫిష్ వేస్తుంది అనమాట. అందులోవి ఇందులో ఒక నాలుగు ఐదు ముక్కలు అలా వేస్తుంది అనమాట. మిగతావన్నీ నాకే తినేస్తాను. అగో వేసింది. మీలో ఎంతమందికి ఫిష్ పైన లేయర్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఆ లేయర్స్. ఇప్పుడు వేస్తుంది కదా ఆ లేయర్స్ అయితే భలే ఉంటాయి, మాడిపోయినా భలే ఉంటాయి, తినేస్తాను నేను. అంత బాగా చేస్తారు మా మమ్మీ. మీకు ఏ వంటకం కావాలో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ అప్కమింగ్ అలా చేస్తాం అనమాట. మిక్స్ చేస్తుంది. ఉప్పు కొంచెం తగ్గిందంట, అందుకే ఉప్పు వేస్తుంది. అసలు కనబడదు.
కలపకూడదమ్మా.
అవునా,
ఇలా మూత పెట్టేయటం.
మూత పెట్టాడు. ఆవుచ్, మూత పెట్టిందనమాట. ఇప్పుడు ప్రాన్స్ చేసిందనమాట.
రొయ్యలు ఇంకిపోయింది వాటర్.
ఇంకిపోయింది వాటర్ మొత్తం, ఎల్లో కలర్గా అయింది చూసారా, ఇంకిపోయింది మొత్తం వాటర్. పట్టేసే కూడా కళాయికి.
చూడు ఎన్ని కనిపించి ఫ్రై అయ్యాక ఎంత కొంచెం కనిపిస్తుందో కదా.
అవును, కనిపించిన తర్వాత చాలా కొంచెం కనిపించింది ఫ్రై అయిన తర్వాత, అసలు వాటరే లేనట్టుగా. అంటే అయిపోయింది కానీ మొత్తం పట్టేసింది చిన్న వైపు కదమ్మా.
ఒక ప్లేట్లో
ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటాను అనమాట. తర్వాత మళ్ళీ కూర చేయడానికి దాన్ని. ఓకే, fish curry ఎంతవరకు వచ్చింది చూద్దామా. బా ఆవిర్లు వచ్చింది మ్యాక్సిమం. వాసన గుమగుమలాడిపోయిందే, బాగుంది వాసన. గరిటతోని కలపకూడదట ఈ గరిటతోని, ఎందుకంటే ఫిష్ చేసిన తర్వాత అలా కలపకూడదట. ఆ మమ్మీ కూడా అలాగే కలపలేదు, అలా మూతేసి వదిలేశారు. అలాగా వదిలేసి ఇప్పుడు ఫ్రాన్స్ ఆయిల్ అది వేసిన తర్వాత ప్రాన్స్ పోపులు అవి వేస్తుంది అనమాట. ఆయిల్ వేసి దాని తర్వాత మరిగిన తర్వాత ప్రాన్స్ వేస్తారనమాట. వేస్తుంది పోపులు. కర్రీ లీవ్స్, మిరపకాయలు, ఆనియన్స్ ఆనియన్స్ అవన్నీ వేసారనమాట పోపుల్లో. నెక్స్ట్ కర్రీ లీవ్స్, మిరపకాయలు, ఆనియన్స్ మొత్తం వేస్తారు. కట్ చేసింది ఇందాకలా నేను తిన్నాను కదా, చూసారు కదా, అవన్నమాట. వేసేసారు మొత్తం, మరుగుతుంది మొత్తం. ఓకే, కలుపుతున్నాను మొత్తం. ఫిష్లో అమ్మ కొత్తిమీర వేస్తుంది, లాస్ట్కి వచ్చేసింది అనమాట, అయిపోతుంది. ఇది కొత్తిమీర వేసేస్తే అయిపోద్ది అనమాట కొంతసేపు ఉడికితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కూర మొత్తం చేసిన తర్వాత పైన కర్రీ వచ్చి ఓహో కొత్తిమీర వేస్తే బాగుంటుంది అనమాట లుక్. జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది, కలుపుతుంది. టమాటో వేస్తుంది అనమాట, ఇక వేసింది టమాటో. కలుపుతున్నాను.
మొన్న ఇంకో వీడియో కూడా పెట్టాము, ఏంటది? చికెన్ కర్రీ అన్నమాట. అది అమ్మ చేసింది, చాలా బాగుంటుంది. ఆ వీడియో మీకు కింద లింక్లో ఇస్తాను అనమాట, డిస్క్రిప్షన్లో. అది చూడండి, దానికి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. మెయిన్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మెయిన్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. ఓకే, ధనియాల పౌడర్ వేస్తుంది అనమాట, టూ స్పూన్స్ కలుపుతున్నారన్నమాట. సాల్ట్ అనమాట, ఇది సాల్ట్ వేస్తుంది ఇందులో. ఇది ప్రాన్స్ కర్రీ, fish curry కాదు. fish curry అయిపోయింది ఉడకడం కూడా. ఇంకా స్టవ్ కూడా ఆపేసాం, కలుపుతుంది అనమాట. ఇదే మన లేటెస్ట్ మదర్స్ ఆయుధం. అవసరమైతే కూరలో వాడతారు, లేదంటే మనం వాతలు పాడతారు, అదనమాట సంగతి. అందుకే చెప్పలాగా ఎలా తిప్పుతుంది ఇలా. ఇప్పుడు ప్రాన్స్ వేస్తున్నారు అనమాట. ఇప్పుడేమో కారం వేసింది అనమాట. వేసారనమాట.
కారం కూడా వేసి
కారం కూడా వేసింది వేసింది మీరు వేస్తారనమాట. ఫైనల్ టచ్ ఉడికితే అయిపోద్ది అనమాట. ఇంకో కొత్తిమీర. ఓకే, ఇది ప్రాన్స్ కర్రీ అనమాట. అరే నేను ఇలా వీడియోస్ ఫోన్లో వీడియోస్ చూస్తుంటే, యూట్యూబ్ షార్ట్స్ చూస్తుంటే అమ్మ గుడ్డు కూర చేస్తుంది, ఎగ్ కర్రీ.
అగో ఎగ్ కర్రీ చేసేసింది. ఇన్ని వెరైటీస్ చేసిందమ్మ. ఇన్ని వెరైటీస్ చేసింది కదా. ఈ ఇన్ని కూరలు ఇన్ని వెరైటీస్ చేశారంటే ఎక్కువ ఖర్చు పెట్టారేమో అని అనుకుంటారు. కాదు, ఇదంతా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇదంతా బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మీన్స్ తక్కువ రేట్తోనే అన్నీ మీన్స్ కూరలు అవన్నీ చేశారు. కొన్నప్పుడు కూడా నేను పక్కన ఉన్నాను, కానీ మమ్మీని అడుగుతాను చూడండి. మమ్మీని, అమ్మ ఇదంతా ఎంత రేట్ అయింది, ఎంత బడ్జెట్ అయింది?
ఇవన్నీనా one fifty rupees.
One fifty rupees. One fifty rupees అయిందంటే ఇది మొత్తం. ఫిఫ్టీ రూపీస్లో చేపల curry, egg curry plus prawns, fish fry అవన్నీ నాలుగు వెరైటీస్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయిందనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. అన్నీ బాగా సరిపోయాయి. గుడ్డు కూర, ఫిష్ ఫ్రై, ఇది fish curry అన్నమాట. ప్రాన్స్ నేను తినకూడదని చెప్పాను కదా, ప్రాన్స్ నేను తినమాట. మూడు కర్రీస్ నేను తింటాను. బాగున్నది, సూపర్గా ఉన్నది. మీకు ఇలాంటి వంటలు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట కొట్టండి. ఓకే, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వంటకంతో కలుసుకుందాం. Bye bye.